ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో ఇవాళ కీలక పరిణామం చోటు చేసుకుంది. దశాబ్దానికి పైగా దర్యాప్తు జరుగుతున్న ఈ కేసుల్లో ఈడీ, సిబిఐ నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నట్లు ఇప్పటికే సుప్రీంకోర్టులో పిటిషన్లు కూడా దాఖలైన నేపథ్యంలో దర్యాప్తు సంస్థలు వేగం పెంచాయి. ఈ నేపథ్యంలో ఈ కేసుల్లో నిందితులుగా ఉన్న దాల్మియా సిమెంట్స్కు ఈడీ భారీ షాక్ ఇచ్చింది. దీంతో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయోనన్న టెన్షన్ నెలకొంది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కడప జిల్లాలోని 414 హెక్టార్ల సున్నప్రాయి గనుల్ని దాల్మియా సిమెంట్స్కు లీజుకు అప్పగించింది. ఇందులో అక్రమాలు చోటు చేసుకున్నట్లు సిబిఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. ఈ లీజులు పొందేందుకు అప్పట్లో దాల్మియా సిమెంట్స్ jagan సాయం తీసుకున్నట్లు సిబిఐ ఆరోపిస్తుంది. దీనిపై ఇప్పటికే ఛార్జిషీట్ కూడా దాఖలు చేసింది. ఈ వ్యవహారంలో దాల్మియా సిమెంట్స్కు చెందిన 793 కోట్లు విలువైన ఆస్తుల్ని ఇవాళ ఈడీ అటాచ్ చేసింది. దాల్మియా సిమెంట్స్ అప్పట్లో jaganకు ఈ లీజు ఇప్పించినందుకు ప్రతిఫలంగా 150 కోట్లు ముడుపులు చెల్లించినట్లు సిబిఐ అభియోగాలు నమోదు చేసింది. ఇందులో దాల్మియా సిమెంట్స్ మరో సంస్థ రఘురామ్ సిమెంట్స్లో 95 కోట్లు విలువ చేసే షేర్లతో పాటు 55 కోట్ల హవాలా మార్గాల్లో jaganకు చెల్లించినట్లు అభియోగాల్లో తెలిపింది. దీంతో మనీ లాండరింగ్ కింద ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. ఇందులో భాగంగా ఇవాళ దాల్మియా సిమెంట్స్ ఆస్తుల్ని అటాచ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే jagan అక్రమాస్తుల కేసుల్లో సిబిఐ ఛార్జిషీట్లు దాఖలు చేసింది. అయితే ఇందులో విచారణ కూడా నానాటికి ఆలస్యం అవుతుంది. దీనిపై ఇప్పటికే సుప్రీంకోర్టుతో పాటు తెలంగాణ హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఇప్పుడు ఈడీ అటాచ్మెంట్ నేపథ్యంలో పెండింగ్లో ఉన్న కేసులపై విచారణ వేగం పుంజుకుంటుందని భావిస్తున్నారు. అదే జరిగితే ఈ కేసుల్లో నిందితులుగా ఉన్న వారందరికీ ఇబ్బందులు తప్పకపోవచ్చు.